గిదెందుకు పట్టుకొచ్చినవే?
దీన్ని కుదవెట్టి పైసలు తీసుకురా, మనకు వీలైనప్పుడు మనం ఇడిపించుకుందాం.
అన్న చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ళ బంధం పైసతోని కాదురా, ప్రేమ అనురాగాలతోని ముడిపడి ఉంటది.
అసలే శ్రావణమా, ఇవాళ సోమవారం, పని తీరే వరకు ఇవ్వాలి. మంది అయితే ఎవరు లేరు బోరింగ్ కాడ. జప్ప జప్ప కొట్టుకపోతా బిందడానికి. ఏం చేసుడిగా, పని చేసే దిక్కు లేదా ఇంట్లో? ఒక్కదాన్ని చేసుకునే వరకు గీయాల. ఈ పోరడేంది ఏమో గుడ్డెలు ఊరికి వచ్చినట్టు ఊరికి వస్తాండు. అవురా అంజీ, ఎటు పోతున్నావు రేమో ఎగిరి తంగ పోతున్నావు?
నీ అవ్వ ఎక్కడనో పెళ్ళ మొగ్గు నిత్తు వల్ల కొట్టిందట్నే, దాని పంచాయతీ ఇప్పుడు పోతాను, నువ్వు వస్తావా?
అబ్బా పోకిల్లే మొగోడా, నీకు పంచాయతీ చెప్పేంత ఉన్నా అదిరా?
మరి లేకపోతే ఏందే, పొద్దున లోటు పట్టుకుని పోతారే, ఏరుగా పోతానా? అసలే రాత్రి పుక్కిడికి వచ్చిన లుంగి వలగ తింటే ముడ్డి వల్ల వస్తుంది నీ అవ్వ జరిగే. అసలే రాత్రి పుక్కిడికి వచ్చిన లుంగి వలగ తింటే ముడ్డి వల్ల వస్తుంది నీ అవ్వ జరిగే.
ఆగు ఆగు ఆగురా, ఓ కాగా గొట్టె ఆగురా ఆగు. పుక్కిడికి వచ్చిందని బొత్త వాళ్ళగా తింటే ముడ్డి వాళ్ళగా రాకపోతే ఏం చేస్తుందిరా? అయితే మానే గాని జీడిత్తు ముఖం మీద బోడిత్తు లెక్క ఏరుగా పెట్టడానికి అద్దాలు ఎందుకురా?
తమ్ముడార తమ్ముడా, తమ్ముడార తమ్ముడా, దయగల్ల తమ్ముడా.
నీకెందుకే నీకెందుకే నీకెందుకు?
అగో నువ్వేంద్రో గా పెంట మీద కర్ర కుక్క లెక్క మీది మీద కత్తాన్నావు.
నీ అబ్బా పెంట మీద కర్ర కుక్కేంది, కౌలు ముక్కుందనా?
ఏ అయితే మానే గాని ఆగురా. గా మీ ఇంటి ముంగటి ఎర్ర సత్తిగాని పెండ్లము గా కట్ట కింది పొట్టి కనకంతో లేచిపోయిందట కదా, నిజమేనా రా? నీకు ఎరికైనా ఈ ముచ్చట?
నీ అవ్వ ఎవరి పిల్ల ఎవరితో లేచిపోతా నాకెందుకే?
ఏ ఊకో, నీకు తెలియదా రా? దాన్ని మొదలు గోకింది నువ్వేనట కదరా. చీ పాడగాని గీడేందుకు ఇంత కర్రగా ఉన్నాడని ఆంతో పోయిందట కదరా, నిజమేనా?
నీ అవ్వ నీ అవ్వ నేను దాన్ని ఎందుకు గోకిందే?
నువ్వేంద్ర గింత కర్రగా ఉన్నావు?
నీ అవ్వ నాకేం చేస్తే మా ఆయన అనుకో. ఆగే ఆగే నీ అవ్వ
ఆగురా.
ఆగు, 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 ఆగు,
ఆగే నీ అవ్వ, నీ బోరింగ్ ముఖందానా బోడి బిందె పట్టుకొని బోరింగ్ కాడ నీళ్ళు పట్టుకొని పీకగా నీ అవ్వ ఎరబెట్ట నా అడ్డమైన ముచ్చట చెప్పి నన్ను ఎరవకుండా చేస్తావా అని నీ అవ్వ. ఇంకోసారి నువ్వు మునుసోడు కత్తే నీ ఏమకా చెప్పాడు నీ అవ్వ.
పోతే పోతీవి గాని ఆ బొత్తంత కాలు చేసుకుని ఆ ముడ్డైన కట్టుకోరా ముండకొడక. నీ పోకట పోరక దాన్ని కాను పోతానా పోతానా అనుకుంటా పోతాండు. ఓ పోడా గాలం చేస్తానురా.
చూస్తానే ముసల్దానా, తాగుతావని వచ్చి.
ఏంది నీ అయ్యకు నా ఏరుంటే ఏ రాజ్యం రా నీది? నన్ను చదవమంటావు రా? చిన్నలేదు పెద్దలేదు బాడు కావు.
అబ్బో, ఇది వస్తే నాకు అంత.
నువ్వు మళ్ళా గిట్టి మొఖాన్ని వచ్చావు పో, లాగులో తొండలు దొరకొడతా. నీ నోటనా ఊరోళ్ళు అందరిది పోతూ కంటనా.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
అవునే నానమ్మ, తెల్లారితే నీకు పొద్దు పోదానే? ఎప్పుడు చూడు ఆ ఏరుగా పోయి అంజిగాని అడ్డురికిచ్చినావు, ఉచ్చబోసే పోను అడ్డురికిచ్చినావు. నీకేం పని లేదా అనే తెల్లారితే?
ఆడు నా గోషంత లేడు, నన్ను ఉచ్చదాగమంటాండ్రా.
తెల్లారితే పొద్దుకుతే మనకి ఎందుకే ఈ లొల్లి?
అది డిస్పెక్ట్ గాని నువ్వెటు పోయేస్తావు బిడ్డ?
నేను ఏడికి పోతానే, పొలం కాడికి పోయేస్తానా. నానమ్మ నేను ఇంటి దాకా పోయేస్తానే కొద్దిగా.
ఆగు బిడ్డ, కొంచెం మాట్లాడినాక పోయావు.
సరేపా మరి.
దా. అవు బిడ్డ, ఎప్పుడు పొలం పొలం అని పొలం వెంబడే తిరుగుతావేమరా అయ్యా?
పొలం వెంబడి తిరగకపోతే దేని వెంబడి తిరగాలి మరి?
ఏమో బిడ్డ, నిరుడు 10-20 ఎకరాలు కౌలు కాని పడితివి. పడితే ఏంది, పంట మంచిగానే పండింది దేవుని దయ వలన. ఈ ఏడు గట్టనే మళ్ళా పడితివి, మళ్ళీ 20 ఎకరాలు. ఏం లాభం రా అయ్యా? చేసి చేసి నీ రెక్కలు బొక్కలు కాబట్టే కానీ ఒక్క ఇత్తన్న మిగులకపాయే. ఏం లాభం కొడుక? అందుకే ఎందుకు తిరుగుతావు రా అయ్యా పొలాలు ఎంబడి అంటున్న కొడుక.
నువ్వు చెప్పింది నిజమేనా నానమ్మ. యాసంగి బాగా గుంగదీసింది, కూలోళ్ళ పైసలు కూడా వెళ్ళలే. అప్పు తెచ్చి వాళ్ళ పైసలు ఇచ్చిన తప్పదు కదా.
పంట పండినా పండకున్నా కైకిల్లోళ్ళకు కైకిల్లు ఇచ్చుడు తప్పుతుంది, తప్పది. ఎట్నన్నా చేసి వాళ్ళకైతే ఇయ్యాలి.
నువ్వు చెప్పింది నిజమేనే. మళ్ళీ అప్పు తెచ్చి వర్షాకాలం పంట వేసిన ఏమవుతుందో చూడాలి. ఆ దేవుని దయ.
ఏం దేవుందాయరా, అంత నీదే ఉన్నది.
నేనేం చేసిండే?
దోస్త్ అంటివి, సుట్టం అంటివి, అచ్చోనికి పచ్చోనికి అందరికీ పైసలు ఇచ్చి ఆదుకుంటివి. ఆపత అంటే అప్పుల పాల అయితివి. ఇప్పుడు నువ్వు ఏ సుట్టం ఆదుకుంటాడు, ఏ బంధువు ఆదుకుంటాడు రా? ఆపద వచ్చిందంటే ఎవడన్నా ఇంటి ముఖాన్ని అత్తాండా, తొంగన్న చూస్తాండా? అప్పుడు ఎప్పుడు నేను 20 మంది తిరిగిరి, ఇప్పుడు ఒక పురుగన్న అత్తాండ్రా? ఏమైందని అత్తాండ్రా ఎవరన్నా? ఇంకా నేనేం చేసింది అని పడితివి.
మనోళ్ళని పైసలు ఇచ్చిండే, వాళ్ళ కష్టం తీరినాక కన్నెత్తి కూడా చూస్తలేరు. పైసలు అడిగితే ఇయ్యాలి ఇస్తారు రేపిస్తా అంటారు, గట్టిగా అడిగితే దెంకపోతాను అంటారు. ఏం చేయాలి?
కలికాలం రా, కలికాలం బిడ్డ. ఇయ్యక జడాలు రా, ఇచ్చి చెడద్దురా. సరే గాని ఎల్లుండి rakhitlapunnamా, అక్క చెల్లె అత్తన్నారు బిడ్డ.
రేపు పొద్దున వరకు వస్తానరే.
వాళ్ళకు నువ్వు తప్ప ఇవ్వలేరు బిడ్డ. అక్కను చెల్లెను పండుగ పూట నారాజు చెయ్యక కొడుక.
నాకు ఆవులు తప్ప ఎవరున్నారే? వాళ్ళు నారాజు నేనెందుకు చేస్తానే? వాళ్ళకి ఏమన్నా తక్కువ చేసినానే?
అయితే మానే కానీ ఆకలి అవుతుంది కావచ్చు కొడుక, తినిపోయిగా ఇంటికి పోయి.
సరేనే పోయేస్తా మరి, మళ్ళీ తిని పొలం కాడికి పోవాలి.
పొలం కాడ పనులు అయినాయా?
ఇప్పుడే అయితే అనే మళ్ళీ తిని పొలం కాడికి పోవాలి.
నేను కూడా పొలం కాడికి వచ్చి పని చేస్తానంటే నన్ను చెయ్యనీయకపోతివి. నువ్వు ఒక్కనివే ఇంత కష్టపడతాన్నావు, ఎట్లా చెప్పు?
నువ్వు చేసే కష్టం నువ్వు ఇంట్లో చేస్తలేవు అనే. ఎంత పనైనా నేను చూసుకుంటుంది, నువ్వు బాధపడకు. నాకు అన్నం వేసుకురా పోయి.
రేపుగాక ఎల్లుండి rakhitlapanduga. మీ అక్క చెల్ల ఇద్దరు రాకిట్ల కట్టడానికి వస్తారు.
వస్తారు కదనే మరి.
మరి వాళ్ళకి ఏం తెచ్చుడు ఏం పెట్టుడు? పోయిన సంవత్సరం మన పరిస్థితి మంచిగా ఉండే కాబట్టి వాళ్ళు ఏది అడిగితే అది పెట్టినాం. ఈ సంవత్సరం మన పరిస్థితి బాగాలేదు, మరి ఎట్లా?
అదేనే నాకు అర్థమవుతుంది ఏం చేయాలి.
ఏం చేయాలో అర్థమైతలేదని పండగ పూట వాళ్ళకు మన కష్టం చెప్పి బాధ పెడతామా? వాళ్ళు అడిగింది నువ్వు పెట్టకపోతే మీ బావల ముందు వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళకు చిన్నతనం కాదా చెప్పు? సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ అప్పైనా మంచిదే, వాళ్ళు అడిగింది వాళ్ళకు తెచ్చి కొనిద్దాం. పండగ పూట నా ఆడబిడ్డలు రాఖీ కట్టి సంతోషంగా ఉండాలి. ఏమంటావు చెప్పు?
పెట్టుబడుల కాలం కదనే, ఇప్పుడు ఎవరి దగ్గర పైసలు ఉంటాయి? మళ్ళీ మన పెట్టుబడికనే ఊళ్ళో అప్పులు చేసిన, ఇప్పుడు అప్పు అంటే కష్టమే.
ఒక్క నిమిషం ఆగే.
గిదెందుకు పట్టుకొచ్చినవే?
దీన్ని కుదబెట్టి పైసలు తీసుకురా, మనకు వీలైనప్పుడు మనం ఇడిపించుకుందాం.
అవునే స్వప్న, ఎవరైనా భార్య భర్త ఆడబిడ్డలకి ఏమైనా పెడతా అంటే లొల్లి లొల్లి చేస్తుంది. నువ్వేమో నీ గొలుసు కుదబెట్టి వాళ్ళకు పెట్టుమని అంటాను. నీ గుణం ఎంత మంచిదే.
నా ఆడబిడ్డలు నన్ను ఏనాడు పరాయిదానిలాగా చూడలేదు. మీ అక్క నన్ను సొంత చెల్లె లెక్క చూసుకుంది, మీ చెల్లె నన్ను సొంత అక్క లెక్క చూసుకుంది. వాళ్ళ కోసం మనం ఏమైనా చేయొచ్చు, ఎంతైనా పెట్టచ్చు.
నాకైతే నీ గొలుసు కుదబెట్టుడు ఇష్టమైతే లేదు. మనకి ఇలాంటి కాలం వస్తుందని చెప్పి నేను ఎప్పుడు అనుకోలే.
మనకి ఏ దారి లేదు కదా. ఈ గొలుసు తీసుకుపోయి శ్రీకాంత్కి ఇచ్చి కుదబెట్టి 20,000 తీసుకురమ్మను.
సరేతి, రేపు పొద్దున వానికి ఇచ్చి కుదబెట్టమని చెప్తా. ఇప్పుడే దగ్గర పెట్టుకో, నేను పొలం కాడికి పోయేస్తా. ఇంట్లోకి పో. శ్రీకాంత్ గానికి గొలుసిద్దామంటే ఆడి ఇంటికాడ లేడు. ఏడ లేడు మరి ఈడు? అరే శ్రీకాంత్,
అన్నా.
రారా ఒకసారి. నీకోసమే మీ ఇంటికి పోయేస్తాను రా. నువ్వు ఇంటికాడ లేవు కదా, ఎటు పోయినావు?
ఏం లేదన్నా, ఇంకా మందు డబ్బా కోసం సమ్మన్నోళ్ళ ఇంటికి పోయినా, అన్న అన్నే ముచ్చట పెట్టిండు, అందుకే లేట్ అయింది. అవునన్నా, ఎందుకో పిలిచినావు?
అది నువ్వు బ్యాంకులో బంగారం పెట్టి తక్కువ వడ్డీకి పైసలు ఇప్పిస్తావు కదరా.
అవునే అన్న, ఇప్పిత్తనే.
ఇది వదిన గొలుసురా, బ్యాంకులో కుదబెట్టి ఒక 20,000 రూపాయలు ఇప్పిరా నాకు.
అన్న నువ్వు బంగారం కుదబెట్టుడేంది?
ఇక నా పరిస్థితి నీకు తెలియందే ఉన్నదిరా. కానీ నేను బంగారం కుదబెడతాను ఎవరితో అనకురా.
ఎవరితో అన్నా కానీ బంగారం కుదబెట్టేది అనేది తెలుసా అన్న మరి?
వాళ్ళ ఆడబిడ్డలకు రాఖీ పండుగ పూట ఏది తక్కువ కాదని వదినే ఈ గొలుసిచ్చి కుదబెట్టమని చెప్పిందిరా.
సరే అన్న, సాయంత్రం వరకు డబ్బులు తీసుకొచ్చి ఇప్పిస్తా.
సరేరా మరి, నేను ఇంటి దాకా పోయేస్తా మరి ఇక.
సరే ఓకే.
సరే రైట్.
సరే.
తమ్ముడు, తమ్ముడు,
ఇప్పుడే వచ్చిర్రా? ఇప్పుడే వచ్చినాక బాగున్నావా?
బాగున్నావా నువ్వు?
మంచిగా వచ్చిర్రా? దా లోపల కావాలి.
సంపదనా?
లోపల అక్క చెల్లెరు, వాళ్ళకి తెలియదు.
సరే సరే సరే.
Thanks రా, చాలా పెద్ద సాయం చేసినాడు తమ్మి నువ్వు నాకు.
ఏం కాదన్నా.
అబ్బా, మీరు ముగ్గురు ఎంత మంచిగా ఉన్నారే, ఒక్క తల్లి పిల్లలు ఉన్నట్టున్నారు ముగ్గురు.
ఓ నానమ్మ, ఎప్పుడు వచ్చినాయి? అంత మంచిదేనా?
అంత మంచిదే బిడ్డ. మీరెప్పుడు వచ్చిండ్రే?
నిన్ననే వచ్చినమే నానమ్మ.
అవునా బిడ్డ, గిట్లా అదిన ఆడబిడ్డలు కలిసి జడలేసుకున్నాడు చూసి ఎన్ని సంవత్సరాలు అవుతుందో. ఎక్కడో ఒక్కరు ఉంటారు బిడ్డ మీ అసంటోళ్ళు. మీరు ఎప్పుడు గిట్లనే కలిసి ఉండాలి. ఏ పాపపు కళ్ళు మీ మీద పడద్దు బిడ్డ. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. మరి మీరు కనబడతారు కానీ మీ మొగలేరే.
వాళ్ళు దగ్గర దాకా వచ్చిరేమోనే నానమ్మ.
అత్తాండ్రా?
మేము వాళ్ళ కోసం చూస్తున్నామే నానమ్మ.
ఆహా, మరి వాళ్ళు వచ్చేవరకు గిట్లనే జడలేసుకుంటా కూర్చుంటారా? ఏమన్నా కక్క ముక్క తయారు చేసేది ఉన్నదా?
అవన్నీ అప్పుడే తయారైనాయి అమ్మమ్మ.
ఆహా, ముందే ఉన్నారే బొమ్మలు. అయ్యో మనవలు, ఇప్పుడే మీ గురించి అడిగినా వచ్చిండ్రా బిడ్డ?
ఇప్పుడు వచ్చినమ్మా. వచ్చిరా బావ?
సంపతి బావలు వచ్చిండ్రు కదా, పొద్దు పోతుంది, రాకెట్లు కట్టుకుందు పా బిడ్డ.
సరేనే పా.
పాండే రాండి.
అక్క, మీకు పోయిన సంవత్సరం చెప్పిండే, వచ్చే సంవత్సరం చెరొక 10,000 పట్టు చీర పెడతా అని రాఖీ పండుగకు. అయితే వ్యవసాయ పనుల వాడి పట్టు చీర కొనుడు తీరలేదే. చెరొక 10,000 ఇస్తా, మీకు నచ్చిన చీర కొనుక్కోరు.
నువ్వు మరదలు ఒకసారి కూర్చోండి ఇక్కడ.
మేమెందుకే అక్క?
కూర్చోండి అన్నయ్య.
ఎందుకే?
కూర్చో, నేను చెప్తా.
సరే పావే. ఈ నల్లపూసల దండ వదినదేనారా?
నా వదినదే.
మీకెట్లా వచ్చిందిరా?
అది నేను చెప్తా. మేము ఇంటికి వస్తుంటే
అరే శ్రీకాంత్ ఆగురా తమ్మి,
అగో అక్క, ఇప్పుడే వస్తారా అని?
ఇప్పుడే వస్తానంరా.
అవునే అన్న, సంపతన్న నీకేదో గొలుసిచ్చిండు, ఎందుకే అన్న?
నాకేమిచ్చిండు? నాకేమి ఇయ్యలే చెల్లె. మీరు ఏం చూసి ఏమనుకుంటారు?
అరే తమ్ముడు, నా మీద ఒట్టేసి చెప్పురా, మా తమ్ముడు నీకేమి ఇయ్యలేదా?
అంటే అక్క, అన్న ఎవరికి చెప్పకన్నాడే.
మా తమ్ముని గురించి మాకు చెప్పవారా? చెప్పు.
ఏం చెప్పమంటావు అక్క, సంపద అన్న ఏనాడు ఎవరికైనా కావాలంటే రూపాయి ఇచ్చినోడే కానీ తీసుకునేటోడు కాదు అక్క. ఆయన మంచితనాన్ని ఆసరాగా తీసుకొని చాలా మంది డబ్బులు ఇవ్వకుండా బాధ పెట్టిన వాళ్ళే ఉన్నారు అక్క.
నిజమా అన్న?
అవును చెల్లె, ఇక మళ్ళీ గిన్నెలనే యాసంగి పంట వేసిండు, పెట్టుబడులు కూడా వెళ్ళాలి కనీసం. మళ్ళీ అప్పు చేసి వర్షాకాలం పంట వేసిండు అక్క.
నా తమ్మునికి ఇంత కష్టం వచ్చిందా? నాకు ఒక్క రోజు కూడా చెప్పలేదాడు.
అవునక్క, వదిన కూడా మనకి ఏ రోజు ఒక్క మాట చెప్పలేదు.
ఈ గొలుసు ఎందుకు ఇచ్చిండో తెలుసా అక్క? రేపు రాఖీ పౌర్ణమి కదా అక్క, మా పరిస్థితులు బాగలేవని మా ఆడిబిడ్డలకు ఏమీ తక్కువ కావద్దని వదినే అన్నకు గొలుసిచ్చి కుదబెట్టి తెమ్మని చెప్పిందట అక్క. అందుకే నాకు గొలుసిచ్చిండు అన్న. అదే పని మీద పోతానక్క, అన్నకు 20,000 తెచ్చియాలి. అన్నని చూస్తే బాధ అనిపిస్తుంది అక్క.
అవునే అక్క, మనం అంటే వదినకు ఎంత ప్రేమ అక్క.
సరేరా శ్రీకాంత్, నీకు ఒక మాట చెప్తా, నువ్వు ఎవరికి చెప్పకు.
సరే అక్క.
గొలుసు నాకు ఈరా, నేను బావకి చెప్పి 20,000 ఫోన్ పే కొట్టిస్తా. ఏటీఎంలోకి వెళ్ళి తీసుకెళ్ళి తమ్మునికి ఇచ్చిరా పైసలు.
సరే అక్క, ఇగో గొలుసు, నేను సాయంత్రం ఇంటికి వస్తా.
అవునే చెల్లె, ఇప్పటిదాకా మనకు వచ్చిన కష్టాలన్నీ మన తమ్ముడే తీర్చిండు.
అవునే అక్క, ఈ రాఖీ పండుగకి అన్న కష్టం మనం తీర్దాం అక్క.
చిన్నదానివైనా మంచిగా చెప్పినావు చెల్లె, పోదాంపా.
అదిరా జరిగింది. అరే తమ్ముడు, అక్క చెల్లెళ్ళు rakhitlapunnam రోజు రాఖీ కట్టేది చీరలు కట్నాలు కానుకల కోసం కాదురా, తోబుట్టువ బంధం నిలుపుకోవడానికి. అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ బంధం పైసతోని కాదురా, ప్రేమ అనురాగాలతోని ముడిపడి ఉంటది.
మరి ఏం చేయాలనే, నా బాధలు మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని నేను ఈ పని చేసిందే.
ఇక నుంచి నీకే కష్టం వచ్చినా నువ్వు మాకు చెప్పాలి. రాఖీ పండుగ అంటే తోబుట్టులు ఒకరి కష్టం ఒకరు తీర్చుకోవాలి.
1,00,000 రూపాయల మాట చెప్పినావు బిడ్డ. తోబుట్టుల బంధం అంటే ఇట్లా ఉండాలి. RakshaBandhan అంటే ఇదేనే. ఓలాపదోలు పంచుకుంటాను. చిన్నదానివైనా పెద్ద మాట చెప్పినావు బిడ్డ. అక్కిత్తంది తీసుకోకూడదా?
తీసుకో డబ్బులు.
అద్దక్క ఇవి ఉంచుకోర్రే.
నువ్వు ఏం మాట్లాడకు, తీసుకో.
సరే అక్క.
నువ్వు ముడ్డి కడుక్కొని వచ్చినావు, ఆజ్ఞ వచ్చినావురా.
కడుక్కోలేదే, నువ్వు అడుగుతావని వచ్చిన. కడుగు.
Hi friends,
Welcome to SS creations Sampath channel.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
అసలు ముచ్చట ఏంటంటే ఇనుల్లా గంట గంట సింబల్ అయితే గట్టి కొట్టుండ్రి. ఎందుకంటే చేసిన వీడియోలు చేసినట్టు మీ ఫోన్లలో వచ్చి పడతాయి, మీరు చూడొచ్చు.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్ పక్కన హైప్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినట్టయితే మా వీడియోని మరింత మందికి షేర్ చేసినట్టు ఉంటుంది. దయచేసి హైప్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you friends.
Bye
Bye friends, మరిన్ని వీడియోలతో కలుద్దాం మళ్ళీ.